పొయ్యిలో కారుతాంది, నీళ్లు కారుతా అంటే ఇది ఉండి ఏం చేస్తుంది? మా అత్త ముండబొడ్డి ఏడికి పోతుంది, ఏడికి రాదని చెప్పి ఏం చేసినా ఇక దాన్ని ఇంత కడెం ఉండే, ఆ కడెం కొంట పోయిన చక్కగా ఇంత సీసకమ్మరోళ్ళ దగ్గర పోయినా. ఎక్కడా సుల్తాన్ వాళ్ళ దిగిరు వాళ్ళు ఎక్కడా ఎరికే కదా, కోట దాటంగానే లెఫ్ట్ సైడ్. ఇక వాళ్ళ దగ్గర పోయినా, ఇక వాళ్ళ దగ్గర పోయి అయితే ఇక అది కొట్టించుకొచ్చిన ఏది మన పుస్తెలు.
ఏంద్రా ఒక్కొక్కటి అరకిలో ఇవి.
ముద్ద కమరోళ్ళ కాడ కొట్టించిన ముద్ద ముద్ద.
ఓ ముద్ద కమ్మలు దగ్గర గుద్దించుకొచ్చి రావు నీ మొక్క బోర్ల పడితే. ఇదేంటి దీనికి అయితే తాడేంటిది?
ఓ నువ్వుల దారం నూరేళ్ళు ఉంటుందా?
ఉండదు.
ఆ జీకిపోయింది అనుకో తెగుతుంది.
నువ్వు వచ్చినట్టు లెక్క.
యారు వీళ్ళు ఫోటోలు కాడ బియ్యం ఇచ్చాయి కదా నీ మిత్రులే. అయితే ఇక నేను దచ్చిన కింద లెక్కాను అన్నట్టు. మా ఇంటి ముంగట సపోర్ట్ తీగ ఉండే, టెలిఫోన్ తీగ ఉండంగా ఇక అది టెలిఫోన్ పోయినాయి, ఈ ఫోన్ ఒరిగింది, స్తంభం ఒరిగింది.
టెలిఫోన్
దానికున్న తీగుండి ఏం చేస్తుంది? కటింగ్ ప్లేయర్ కొంట పోయినా కట్ చేసుకొచ్చిన అయితే దీనికి చుట్టుకొచ్చిన.
మరి దీన్ని ఎట్లా ముడెత్తావురా?
కటింగ్ ప్లేయర్ తేలేర్రా మీరు?
అడిపెట్టులేరా?
ముడిపెట్టుడు కాదు, అడిపెట్టుడు లాంటి కొడుకులారా.
కూడా కట్టగరా నీ మొఖం బోర్ల పడితే నేను ఎట్లా మానవయ్యా, నేను ఎట్లా కుక్కారుగా, నేను ఎట్లా పంజారుగా, నేను ఎట్లా బర్రె పల్లె గాడికే.
ఇవే నార్ర మంత్రాలు,
ఇవే మంత్రాలు బాడికే మంచిగా.
సూర్యనారాయణ.
అరే ఆగో అటువంటి ఆ యొక్క జంగమయ్యకు, ఆ శివజ్యోతికి ఆగో వేద వేద బ్రాహ్మణులు పండితులు పురోహితులు కళ్యాణమో దేవ కళ్యాణమే సోమనమో దేవ సోమనమో.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
ఏ కళ్యాణమో దేవ కళ్యాణమో సోమనమో దేవ సోమనమో.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
ఆరు కోట్ల కళ్యాణమే అంగలింగాలకు సోమనమో.
ఆరు కోట్ల కళ్యాణమే అంగలింగాలకు శోభనము.
పుట్టల భూపతి కళ్యాణమే భూలోక రంభకు సోమనమో.
పుట్టల భూపతి కళ్యాణమే భూలోకరంభకు శోభనము.
పుట్టల భూపతి కళ్యాణమే భూలోక రంభకు సోమనమో.
పుట్టల భూపతి కళ్యాణమే భూలోకరంభకు శోభనము.
ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమే ఏడుగురు మూలకు సోమనమో.
ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమే ఏడుగురు శోభనము.
ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమే ఏడుగురు మూలకు సోమనమో.
ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమే ఏడుగురు మునులకు శోభనము.
కళ్యాణమో దేవ కళ్యాణమే సోమనమో దేవ సోమనమో.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనము.
కళ్యాణమో దేవ కళ్యాణం సోమానమో దేవ సోమానం.
ఆ ఆ
తదేవ లగ్నం తదేవ సుద్రంత్రం తారాబలం చంద్రాబలం లక్ష్మీపతే తేంగ్రు స్వరామి విఘ్నేశ్వర విఘ్నో వధువరాభ్యం సావాదాన సుమూర్త సావా తపు సుమూర్త సావాదాన సులగ్న సావాదాన సావాదాన సుమూర్త.
ఆ
ఈ లంబడి కొడుకులో ఎలా తీసుకొచ్చిర్రు ఈ తప్పుల
నిన్ను ఇక్కడ దప్ప నువ్వు బతుకుతున్నావు తాగేటని కొడతారు, నువ్వు పాడెత్తున్నావు దానికి కొడతారు.
వీడు సావు దెబ్బ కొడతారు ఈ గాడిదలు సావు.
అదే దానికి దీనికి రెండు పని ఆలోచించాలి.
అయితే బ్యాండోళ్ళు లేరట.
వీళ్ళు సావు బ్యాండోలు లేరు, పెండీలు బాగున్నాయని ఈ సప్పులు.
ఆ సీజన్ బాగున్నాయి.
అయితే వీళ్ళు సాగు పోయి ఇటే వచ్చిర్రా. ఓ లంబడి కొడుకులారా, మీరు తాను చేసినారా మీ పెళ్ళాం?
లేదు లేదు, ఇది అయినాక చెప్తారు.
ఇప్పుడు నువ్వే పోతే మళ్ళా సాగుతా.
అయితే అయ్యగారులేమో ఫోటో కాడ ఏ కాదురా, ఫోటో కాడ బియ్యం ఇచ్చే అయ్యగారు వీడి మిత్రులయ్య గారు. ఈ బ్యాండోళ్ళు దొరకపోతున్నాం, ఈ సప్పుల్లో రారంటే వీళ్ళు సాగు పోయి ఇటే వచ్చిర్రా.
వాళ్ళు తాను అయినాక పోతారు.
గోవిందా
వాడికి కాదు మర్చిపోయి.
గోవిందా
అదే ఏటు రావాలి సబరాని.
ఏ గోవిందా గోవిందా.
సావు తప్పు కొడతారా కొడుకులా? ఏ కాదురా, సావు తప్పు కొడుకులా, ఏ నీకేమెరక?
పెళ్లి తప్పు కూడా అదే పడ.
పెళ్లి తప్పు వేరే, సావు తప్పు వేరే. ఇలా కొడుకులు సాగు
ఆ కొడుకు నీకు బ్రహ్మముడిస్తా.
ఎవరికి? ఆమెకు నాకేసుడా, నీకు నాక
నన్ను వేసుకొని చేస్తే ఏం చేస్తారు లంజ కొడుక?
కాదు, ఆమెకు నీకేసుడా?
ఆయనకు నాకు కాదురా, పిల్లకు పిల్లగానికి బ్రహ్మముడెత్తారు.
మరి అయ్యగారులకు మరి పిల్లకి గిట్ల నాకు ఎక్కుంటే కదా ఇవాళ.
నీకు ఏమెరక కానీ అమ్మా, మీ ఇద్దరికి భార్యాభర్తలు ఇప్పుడు మీకు పెళ్ళయింది.
లే
ఇట్లా
ఏమో కుక్కలు చూపిస్తారు కదా మీరు ఫోటోల కాడ.
నీకు సుక్కను కాదు కుక్కను చూపించాలి. ఇట్లా
మీరు ఫోటోల కాడ బియ్యం ఇచ్చే అయ్యగారు, మీరు ఏమన్నా సాగు కొడతారు.
ఇగో
అదే కుక్క.
వీలైతే వరం చేసుకోక ఇంకా పత్తి ఇత్తనాలకి ఇస్తారు కదా
వానబడ్డాక కల్పిస్తుంది.
ఓ టిఫిన్ బాక్స్ తెచ్చుకున్నావా?
కొడుకు. అవారు దాకే మీరు ఈయనే తినుకుంటున్నా.
నువ్వు పోలీసులు తిరుగురా. బ్రహ్మ వీడు ఉంటాడా?
ఏ ఆగారు మీ
అది లేకపోయా.
పరమాత్ముడు గట్ల వేషం కట్టుకొని రాయరంకుల వేషం వేసుకొని ఏడెళ్ళ పిల్ల శివజ్యోతిని లగ్గం చేసుకున్నాడు.
హాయ్.
ఆగో మైల పోలు బియ్యమన్ని పురుగులు మల్లెలు చేసిండమ్మో అమ్మా.
ఏ
మైల పోలు బియ్యములంతా శివునెత్తురు పడ్డది.
ఆ ఆ
శివజ్యోతి మీదకి వాడుతున్నాయి. అయినా ఏడెళ్ళ పిల్ల శివజ్యోతి ఏమనుకున్నది, నా ప్రాప్తముల గింతే ఉన్నది, గీనే నా భర్త అనుకుంటా, ఇతడే నా భర్తను చెప్పి అంతమంది చూడంగా ఆగో తల వంచుకొని తాళి కట్టించుకున్నదయ్యా శివజ్యోతి చూడు.
ఆ ఆ ఆ హాయ్ రామ.
సాకలొల్లు మంగళొల్లు చూసిండ్రు, మైలపోలు బియ్యమని దగ్గరికి నూక్కున్న.